లెహంగాలో వేరే లెవెల్ కలెక్షన్ అన్నమాట. చూడండి ఫ్రీల్ ఎంత ఉందో అసలు, ఒక్కసారి గా ఉందో. సో చూసారా ఎంత బాగుందో. సో ఫ్రీల్ చూడండి ఎంత ఉందో అసలు. స్టిచ్డ్, మీరు జస్ట్ తీసుకొని వియర్ చేయడమే, ఎక్కడగా మరి స్టిచ్చింగ్. కలర్ చార్ట్ అయితే ఇదే అన్నమాట. త్రీ కలర్స్ అయితే అవైలబుల్. ఒకటి మెరూన్ రెడ్, చాలా చాలా హెవీ, ఓన్లీ బ్రైడల్స్ కోసమే ప్రత్యేకంగా చేపించిన శారీ అయితే ఇది.
చర్కన్
సో చాలా ప్రీమియం. సో ఇదంతా జర్కన్ స్టోనే అన్నమాట. సో దగ్గరగా చూడండి బాగా, జరీ అండ్ జర్కన్ అన్నమాట. సో చూడండి, సో స్పెసిఫిక్ గా బ్లాక్ కలర్ పైన జర్కన్ స్టోన్ చూస్తున్నారా? చాలా మందికి బ్లాక్ కలర్ Sarees అంటే చాలా ఇష్టపడతారు. అండ్ కొంచెం కలర్ సూపర్ అసలు. కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నారా అసలు, చాలా చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది వీళ్ళ కలెక్షన్. సో చూడండి ఇది హ్యాండ్స్ అన్నమాట, అది hand and front back neck అనమాట అనమాట. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, ముస్లిం మ్యారేజ్ సీజన్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఒరిజినల్ రిప్లికా అని గొడవ జరిగిన శారీ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఎయిట్ కలర్స్ ఉన్నాయన్నమాట. మేము హెవీగా రెడీ అవ్వాలి అనే వాళ్ళకైతే ఇది చాలా స్మాల్ జర్కన్ వచ్చేసింది. సో చూస్తున్నారు కదా శారీ అంతా చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఇదంతా పళ్ళు అన్నమాట. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, చాలా చాలా ఆసమ్ ఉంది. అండ్ మీకు వీడియోలో కనిపిస్తుంది, ఇప్పటి వరకు శారీసే చూసారు కానీ డ్రెస్ లో కూడా ఇంత మంచి కలెక్షన్ ఉందని ఊహించుండరు కదా. సో చూ సో ఇలాంటి డ్రెస్సెస్ లో కూడా కలెక్షన్ అయితే బాగుందన్నమాట. All sizes available. So ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లో కట్ వర్క్ డిజైన్ అన్నమాట. అండ్ దీంట్లో చున్నీ. సో ఇక్కడ చూడండి జీన్స్ కి అయితే వేరే లెవెల్ కలెక్షన్ ఉందన్నమాట. ప్లాజోస్ చూడండి ఎంత బాగున్నాయో, ఫైవ్ ఎక్స్ఎల్ అనమాట. అది కూడా ఒరిజినల్ బ్రాండ్ కి. నేను మీ Muslim Ammayi With Kadhar. So ఈ రోజు అయితే నేను ఒక షాప్ కి వచ్చేసాను అనమాట. సో నూరి ఫ్యాషన్స్ అని, నూరి కలెక్షన్స్ తాడిపత్రిలో ఉంటుంది, అనంతపురం డిస్టిక్.
నూరి కలెక్షన్
కింద స్క్రోల్ అవుతుంది, కావాలంటే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఇస్తారనమాట. All over India, world wide ఎక్కడైనా వీళ్ళు డిస్పాచ్ చేస్తారు. ఇక్కడైతే కలెక్షన్స్ చూద్దాం రండి, చాలా ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. సో చూడండి బాలీవుడ్ ఐటమ్స్ లాంటి కలెక్షన్స్ అయితే. సో చూస్తున్నారు కదా అక్క, దీంట్లో ఏమన్నా కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ఐదు కలర్స్ వస్తాయి. హాయ్ హాయ్, నా పేరు నూరి, Noori collection, new opening shop.
అక్కనే అన్నమాట.
ఇందులో ఐదు ఫైవ్ కలర్స్ వస్తాయి.
సో దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయన్నమాట చార్ట్. సో ఆల్ చాలా చాలా డీసెంట్.
న్యూ న్యూ ట్రెండ్ అంతా, న్యూ మోడల్స్ అన్ని.
అసలు ఇలాంటి ట్రెండింగ్ మోడల్స్ ఇలాంటి తాడిపత్రి ఏరియాలో ఉంటుందంటే చాలా యూనిక్ అనే చెప్పాలి. చాలా యూనిక్ గా ఉంది కలెక్షన్. అండ్ నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూపిస్తారా అక్క మాకి?
ఇందులో పెళ్లి కూతురు శారీ ఇది, మొలిమేకి రిసెప్షన్ కట్టేది.
ఓకే, ముస్లిమ్స్ అంటే మా ముస్లిమ్స్ వెడ్డింగ్స్ లో వలిమాకైతే కడతారనమాట.
ఇందులో టూ కలర్స్ వచ్చినాయి.
సో నేను ఇది ఓపెన్ చేసింది, ఈ మోడల్ చూపిస్తాను.
ఇందులో
సో చూడండి ఇదే అన్నమాట. అసలు చాలా చాలా హెవీ, ఓన్లీ బ్రైడల్స్ కోసమే ప్రత్యేకంగా చేపించిన శారీ అయితే ఇది.
పూరా హెవీ చర్కన్,
సో చూడండి మీరు కూడా సో చూస్తున్నారు కదా, శారీ అంతా హెవీ హెవీగా ఉంది. అండ్ దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట, తొందరగా హైయర్ చేసుకోండి. సో ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట దీంట్లో కలర్ చార్ట్.
ऐसे अभी हमारे गांव में फर्स्ट टाइम हमें ले लेके इनसे मॉडल पूरा जरकन है जो स्टोन वर्क पूरा।
జర్కన్ ఏ పూరా జర్కన్ సాయి ఇప్పుడు మళ్ళా ఆన్ చేయి. సో జర్కన్ పైన ఇలాంటి హెవీ వర్క్ ఉన్న Sarees చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా ప్రీమియం. సో ఇదంతా జర్కన్ స్టోనే అనమాట. సో దగ్గరగా చూడండి బాగా, జరీ అండ్ జర్కన్ అనమాట. సో చూడండి శారీ మొత్తం ఎంత బాగుందో అసలు. సో నేను చూపిస్తున్నాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ కూడా క్లాత్ కూడా ఫ్యాన్ శారీ ఎంత బాగుందో అసలు. సో ఇంకా ఎవరి దీన్ని ఇంకా స్టిచ్చింగ్ ఓన్లీ స్టిచ్చింగ్ ఇస్తే చాలన్నమాట. సో చాలా చాలా బాగుంది, అన్ని రీజనబుల్ ప్రైజెసే. తొందరగా హైర్ చేసుకోండి. అక్క కాల్ చేసి ఆన్లైన్ ఆర్డర్స్, లోకల్ వాళ్ళు అయితే రావచ్చు అనమాట. కింద నెంబర్స్ అయితే స్క్రోల్ చేస్తున్నాను. కలర్ చార్ట్ అయితే ఇదే అనమాట. త్రీ కలర్స్ అయితే అవైలబుల్, ఒకటి మెరూన్ రెడ్, ఇంకొకటి రెండు, ఒకటైతే అక్కడ బొమ్మకేసాము. సో ఇంకా కలెక్షన్స్ చూద్దాం. సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Do follow Muslim Ammayi with Kadhar. Super అసలు ఆసమ్, చాలా చాలా బాగుంది. సో స్పెసిఫిక్గా బ్లాక్ కలర్ పైన జర్కన్ స్టోన్ చూస్తున్నారా? చాలా మందికి బ్లాక్ కలర్ Sarees అంటే చాలా ఇష్టపడతారు. అండ్ ఇది చూడండి, ఎవరికైనా లేడీస్కి వీడియో చూపించండి, టక్కుని చాలా బాగా నచ్చేస్తుంది వీళ్ళ కలెక్షన్ అనమాట. అండ్ వీళ్ళ ఈ దీని బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, తొందరగా హియర్ చేసుకొని నేను ఓపెన్ చేస్తున్నా మీ కళ్ళ ముందే. సో వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది ఆసమ్. సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది, చాలా ట్రెండీగా ఉన్నాయి Sarees అసలు. ఇది కూడా ఫ్యాంటా క్లాత్ అన్నమాట, ప్యూర్ ఫ్యాంటా క్లాత్ పైన జర్కన్. ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుంది, రామా కలర్. సో చూడండి మీరు కూడా ఎంత బాగుందో అసలు. సింపుల్ గా కొద్దిగా రిచ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ శారీ బాగా సెట్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ కి చూడండి ఎంత బాగా నెక్ కి అయితే డిజైన్ వచ్చేసిందో. అండ్ హ్యాండ్స్ కి కూడా సింపుల్ గా వచ్చేసింది అనమాట. డిగ్నిటీ రాయల్టీ అలాంటి వాళ్ళకైతే ఇది చాలా సెట్ అవుతుంది. అండ్ దీంట్లో కలర్స్ చూపియండి అక్క. సో చూస్తున్నారు కదా, wine colour, mehndi green colour, brinjal and నెమలి పింఛం కలర్. సూపర్ అసలు కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది, ఆసమ్. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా కాల్ చేసి బుక్ చేసుకోండి. సో ఈ శారీ చూడండి, జర్కన్ లోనే స్మాల్ జర్కన్ రేర్ గా వస్తాయి అన్నమాట ఇలాంటి డిజైన్స్. అండ్ దీన్నైతే ఇప్పుడు మనం ఓపెన్ చేసేద్దాం. ఇదైతే కొంగు అన్నమాట. సో చూస్తున్నారా, అసలు చాలా చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది వీళ్ళ కలెక్షన్. నాకైతే వర్త్ అనిపించింది, మనీ కూడా అంతే వర్త్ అనిపించింది. మీకు మనీ కావాలన్నా ఏమైనా కలర్ చార్ట్ కావాలన్నా అక్కకి కాల్ చేయండి, అక్క లిఫ్ట్ చేసి. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా కూడా అక్క పంపిస్తుంది అనమాట. అక్క పంపిస్తారు కదా మా ఆన్లైన్ డెలివరీస్ కూడా చేస్తారు.
ఎక్కడైనా పంపిస్తాం.
ఇంకా తాడిపత్రి ఏరియాలో ఉండే వాళ్ళైతే ఎంచక్క హ్యాపీగా షాప్కి వచ్చి మీకు నచ్చినవన్నీ తీసుకెళ్ళొచ్చు. లేదా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ చేస్తే చూపిస్తారు కదా, ఆ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
వీడియో కాల్ కూడా చూపిస్తాం.
అండ్ చూడండి, అండ్ దీనికి మెయిన్ ఏమంటే బ్లౌజ్ అన్నమాట. సో చూడండి బ్లౌజ్ అసలు ఎంత బాగుందో అసలు, హ్యాండ్స్ అన్నమాట. సో చూడండి ఇది హ్యాండ్స్ అన్నమాట, అది hand and front back neck అన్నమాట ఇది. సో చూస్తున్నారా ఎంత బాగుందో కదా అసలు. సో ఇదనేది సింగిల్ కలరే వచ్చిందనమాట. ఎందుకు ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా హైర్ చేసుకోండి. ఇంకా ఇంకో ఇంకా మంచి కలెక్షన్ ఉంది, చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా అసలు ఇది బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, ముస్లిం మ్యారేజ్ సీజన్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. ఇక్కడ చూడండి బార్డర్కి చూడండి ఆల్ జర్కన్ స్టోన్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఫ్యాంటా క్లాత్ అనమాట, ప్యూర్ ఫ్యాంటా క్లాత్. చూసేయండి మీరు, ప్యూర్ ఫ్యాంటా క్లాత్ అనమాట ఇది. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి. సో దీని బ్లౌజ్ చూసేద్దాం మనం. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట, సింపుల్గా యూనిక్గా చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్స్ అయితే అసలు చాలా చాలా ప్రీమియంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, green colour, wine colour, light maroon colour, black, Rama colour, all colours అయితే ఆసమ్. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే అక్కకి కాల్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఒరిజినల్ రిప్లికా, ఒరిజినల్ రిప్లికా అని గొడవ జరిగిన శారీ అనమాట ఇది. ఇది అయితే ప్యూర్ ఒరిజినల్ అనమాట. సో చూస్తున్నారు కదా, ప్యాంటా క్లాత్ పైన ప్యూర్ ఒరిజినల్ వచ్చేసింది. సో చూడండి అసలు చాలా చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా యూనిక్ గా ఉంది. బీట్స్ ఒరిజినల్ బీట్స్ ఇవన్నీ, ఇవి పూరి ఒరిజినల్ బీట్స్ అన్నమాట. సో దీంట్లో వచ్చేసి టూ కలర్సే ఉన్నాయన్నమాట. సో అంటే షాప్ ఈ రోజే ఓపెన్ చేశారు, ఈ రోజే సేల్డ్ అవుట్ అయిపోయింది. టూ ఫోర్ వచ్చాయి, టూ వెళ్ళిపోయాయి, ఇంకా టూ ఉన్నాయన్నమాట. తొందరగా హైర్ చేసుకోండి, కాల్ చేసుకొని. అండ్ ఇదొక యూనిక్ డిజైన్ అనమాట. సింపుల్గా తో ప్యూర్ జర్కన్ వచ్చేసింది. దీనిపైన కూడా అంత శారీ అంతా పళ్ళు అంతా ఇలా వచ్చేసింది. చిన్న చిన్న బూటాస్ వచ్చేసాయి, దగ్గర దగ్గరగానే హెవీగానే కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి కింద ఇలా బ్యూటీస్ వచ్చేసాయి. ఇంకా ఇది ప్యూర్ ఫ్యాంటా జిమ్మిచ్చు క్లాత్ అనమాట. ప్యూర్ జిమ్మిచ్చు క్లాత్ పైన ఇలాంటి రేర్ కలర్ చార్ట్ అయితే చూడొచ్చు అనమాట. సో దీని బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట.
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్స్ అయితే వేరే లెవెల్. సో మీరు కూడా చూడండి, ఏదో బాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి కలర్స్ కూడా. శారీ కూడా అలానే ఉందన్నమాట. డీసెంట్గా చాలా బాగుంటుంది. హెవీగా కోరుకోని వాళ్ళైతే డీసెంట్గా కోరుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ కలర్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. సో ఇది కలర్ చార్ట్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎయిట్ కలర్స్ ఉన్నాయన్నమాట. హెవీగా రెడీ అవ్వాలి అనే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. హెవీనెస్ కోరుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగా నీట్గా సెట్ అవుతుంది. అండ్ జర్కన్ కూడా స్మాల్ జర్కన్ వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, శారీ అంతా చూడండి ఎంత బాగుందో. ఫుల్ ఇదంతా పళ్ళు అన్నమాట. అండ్ ఇది చూడండి కింద ఇలా నీట్గా ఎంత బాగుందో అసలు శారీ అంతా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, అది కూడా ఫ్యాంటా క్లాత్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సో చూడండి, ఇదైతే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది నెక్ కి. అండ్ హ్యాండ్స్ కి అయితే ఇంత నీట్ గా లేస్ లాగా వచ్చేసింది అనమాట. అండ్ దీంట్లో కలర్స్ చూడండి, షేడెడ్ కలర్స్ అన్నమాట. ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఒకటి అక్కడ హ్యాంగ్ చేశారు. డైలీ వేర్ కలెక్షన్ గానే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా ఇవి. అండ్ ఇవి చూడండి చాలా యూనిక్ గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ అయితే చాలానే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సింపుల్ గా ఇక్కడికి వచ్చిందనమాట. సో క్లాత్ చూస్తున్నారా ఎంత షైనీగా ఉందో. సో చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి.
బాక్స్.
ఐటెంలో మంచి కలెక్షన్ అయితే ఇప్పుడు మీ ముందుకు తెచ్చాను అనమాట. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనేది చాలా యూనిక్గా వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. ఇంకా చాలా హెవీగా వచ్చేసింది బ్లౌజ్. అండ్ శారీ అంతా ఇలా బార్డర్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, చాలా చాలా ఆసమ్ ఉంది. అండ్ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, క్లాత్ అనేది చాలా బాగుంది. ఈ శారీ చాలా స్మూతీగా ఉంది అనమాట. సో అండ్ దీంట్లో కలర్ చార్ట్స్ చూడండి, కొన్ని చూస్తున్నారు కదా, ఇవి త్రీ కలర్ చార్ట్స్ అనమాట. టూ సోల్డ్ అవుట్ అయ్యాయి. సో ప్రజెంట్ అయితే త్రీ ఉన్నాయి. తొందరగా హైయర్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు.
సో ఆ డ్రెస్లో అయితే కలర్ చార్ట్స్ అయితే చూద్దాం. సో ఇవైతే ఆ డ్రెస్లో కలర్ చార్ట్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఫోర్ కలర్ చార్ట్స్, ఒకటి డ్రెస్కు అక్కడ వేశారు బొమ్మకి, అండ్ త్రీ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. సో ఇప్పటి వరకు శారీసే చూసారు, కానీ డ్రెస్లో కూడా ఇంత మంచి కలెక్షన్ ఉందని ఊహించుండరు కదా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డ్రెస్ అనమాట ఇది. ఇన్స్టా అంతా ట్రెండ్ అవుతుంది డ్రెస్. అండ్ దీనిపైన ప్యాంట్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. సో చూస్తున్నారు కదా. And chunni total three piece set అనమాట. చున్నీకి అయితే ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి. సో చూడండి కింద హ్యాంగింగ్స్ వచ్చాయి అనమాట. అండ్ దీంట్లో టూ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకటి పిస్తా గ్రీన్, రెడ్, బ్రింజల్ కలర్. ఇంకా ఇలాంటి డ్రెస్సెస్లో కూడా కలెక్షన్ అయితే బాగుందన్నమాట. All sizes available. And చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫుల్ డిమాండ్ వైట్ కలర్స్ చాలా మందికి. So all colours available, white colour అనమాట. సో చూడండి వైట్లో అన్ని సైజెస్ అవైలబుల్. సై బ్లాక్ ఎసా. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్లో సిక్స్ ఎక్స్ఎల్ వరకు అక్క దగ్గర సైజెస్ ఉన్నాయన్నమాట. సో మీరు సైజ్ అయితే వర్రీ అవ్వద్దండి, కాల్ చేసి తొందరగా బుక్ చేసుకోండి. లోకల్ వాళ్ళైతే వచ్చి తీసుకోండి. సో ఇది కూడా వైట్లో సిక్స్ ఎక్స్ఎల్. చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయంటే అక్క దగ్గర సైజెస్ అయితే చూడండి చాలా చాలా బాగున్నాయి. అన్ని అన్ని త్రీ పీస్ సెట్టే, మరి లెగ్గిన్స్ పక్కన కొనాల్సిన అవసరం లేదు, చున్నీ అవసరం లేదు. అన్ని three piece set six X L వరకు ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్నమాట. సో చూడండి మీరు ప్రతి ఒక్కటి చూడండి, చాలా చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, ఆసమ్ కలెక్షన్. సో ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లో కట్ వర్క్ డిజైన్ అనమాట. అండ్ దీంట్లో చున్నీ చూడండి, ఇది త్రీ పీస్ సెట్. సో చున్నీ అయితే చాలా యూనిక్ గా వచ్చిందనమాట. సో చాలా చాలా బాగుంది. దీంట్లో సేమ్ కలర్స్ అవైలబుల్. సో చూస్తున్నారు కదా, ఆల్ అవైలబుల్ అనమాట. ఇలా ఉంటుంది అవుట్ఫిట్. త్రీ పీస్ లో జార్జెట్ లో డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. అది కూడా ఇది వర్క్ వచ్చేసింది అనమాట, థ్రెడ్ వర్క్. సో ఇది ప్యాంట్కి ఇలా వచ్చేసింది. అండ్ చున్నీ అయితే అంతా కట్ వర్క్ వచ్చేసింది. అండ్ చిన్న చిన్న బూటీస్తో ఇలా డిజైన్ చేశారు. సో చాలా బాగుంది అండ్ చాలా యూనిక్గా ఉంది. దీంట్లో కలర్స్ వచ్చేసి white colour and black colour అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇలాంటి అవుట్ఫిట్లో M L X L double X L ప్రతి ఒక్క సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. హియర్ చేసుకోండి, హరి అప్ తొందరగా సిట్ అనమాట.
M, L, X L, double X L. So sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ చాలా యూనిక్గా కలెక్షన్ ఉంది డ్రెస్లో. Three piece set co-ord set చూడండి ఎంత బాగుందో అసలు. టూ టూ పీస్ సెట్ అనమాట. అందరూ మాల్స్లలోనే కొంటారు, కానీ షాప్స్లలో ఎక్క ఇప్పుడు అవైలబుల్ తెచ్చింది. సో చాలా ట్రెండీగా తెచ్చింది అనమాట. అండ్ దీంట్లో L, M, S, double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. తొందరగా బుక్ చేసుకోండి, లోకల్ వాళ్ళు అయితే వచ్చేసేయండి. సో ఇవి వచ్చేసి పాకిస్తాన్లో ట్రెండ్ అయ్యే పాకిస్తానీ మోడల్స్ అనమాట. పాకిస్తాన్కి వెళ్ళి కొనలేం కదా, అందుకు అక్క షాప్కి వచ్చి కొనేద్దాం. టాప్ చియా కూడా మంచి కలెక్షన్ ఉంది. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట. కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. Sizes all available. Sizes అయితే అక్క welcome అంటుంది, ఎందుకంటే సిక్స్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి కదా. సో ఈ అక్కే అనమాట. సో ఇది కూడా సో చూస్తున్నారు కదా, double X L forty four. So చూస్తున్నారు కదా, ఇవన్నీ two piece sets. So outfit అయితే ఇలా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. సైజెస్ అయితే మీరు అస్సలు జీన్స్లో కూడా సైజెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. అక్క ఇంకా చూపి అక్క టూ పీస్. సో ఇవన్నీ కూడా టూ పీసే అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్ టూ పీస్ సెట్స్. ఇవి అక్క ఇవి కూడా టూ పీస్. సో ప్రింటెడ్లో టూ పీస్ సెట్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, సో అవుట్ఫిట్ అయితే సేమ్ ఇలా వస్తుంది. అండ్ దీనికి రిలేటెడ్ ఇలాంటి మోడల్స్ టూ పీస్, ప్రతి ఒక్కటి టూ పీస్ అనమాట. అక్క తగ్గేదేలా అంటుంది కలెక్షన్లో, తీసుంటే వస్తున్నాయి. Two piece, three piece set. So ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. సో చూస్తున్నారు కదా, అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. థ్రెడ్ వర్క్, కడ్దానా వర్క్ అయితే వచ్చేసింది అనమాట. So all three piece sets అనమాట. అండ్ దీంట్లో సైజెస్ అవైలబుల్, వేరే మోడల్ టూ పీస్ సెట్ అనమాట. సో చూస్తున్నారు కదా, అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. Three piece set, two piece, three. So outfit అయితే ఇలా ఉంటుంది. క్లాత్ అయితే ఆసమ్. సో చూస్తున్నారు కదా, అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, కడ్దానా, పూస ఇలాంటి వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సైజెస్ ఆల్ welcome అంటున్నారు. ఇది కూడా దీంట్లో కూడా సైజెస్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, చాలా యూనిక్ గా ఉంది. చూస్తున్నారు కదా. సో కనిపించిందా, ఎంత బాగుంది చూడండి అసలు. ప్రతి ఒక్కటి థ్రెడ్ వర్క్ తో ఎంత నీట్ గా యూనిక్ గా ఉందో. అండ్ దీని ఇన్నర్ ఇది ప్యాంట్ చూడండి, ఎంత కింద అయితే ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో అసలు, చాలా బాగుంది. అండ్ చున్నీ చూడండి ఒక్కసారి, కలర్ఫుల్ గా ఉందన్నమాట. చున్నీ చున్నీ కూడా డిజైన్ వచ్చేసింది. అక్క దీంట్లో కలర్స్ ఉన్నాయా? సో చూడండి కలర్స్ ఉన్నాయన్నమాట, మంచి కలర్స్ ఉన్నాయి. సో చూడండి వేసుకుంటే అంత అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. సో చూస్తున్నారా, కలర్స్ మంచి కలెక్షన్ ఉందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా త్రీ పీస్ సెట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఇంకా యూనిక్ గా ఉందన్నమాట.
వస్తూనే ఉన్నాయి వీళ్ళ దగ్గర కలర్స్, మోడల్స్, డిజైన్స్ అన్ని త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇది చూడండి, ఇప్పుడు ట్రెండ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత యూనిక్గా ఉందో, డీసెంట్గా ఉన్నా యూనిక్గా ఉందన్నమాట. అండ్ నెక్కి అయితే వేరే లెవెల్ ఆసమ్ డిజైన్. మనం నెక్కి వేసుకుంటే ఇలా కనపడుతుంది అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ యూనిక్గా వచ్చేసింది. అండ్ దీని చున్నీ చూడండి ఎంత డిజైనర్గా వచ్చేసిందో, చాలా బాగుంది. అండ్ ఇంకా దీని ప్యాంట్ చూస్తే ఇలా వచ్చేసింది అనమాట. సూపర్గా ఉంది అసలు. త్రీ పీస్ సెట్లో కాటన్ కాటన్లో అయితే మంచి కలెక్షన్ ఉందన్నమాట. ఈ సమ్మర్ వస్తుంది కదా, సో చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట. సో చూడండి కలర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అండ్ ఇది కలర్ చార్ట్ అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి, ఇలా ఓపెన్ చేస్తా. సో చూడండి కలర్స్ అయితే అన్ని స్కిన్ టోన్ వాళ్ళకైతే సెట్ అయ్యే కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి lemon yellow and mehndi green colour and light lavender. దీని కలర్ చార్ట్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. సో చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసి అక్కకు సెండ్ చేస్తే అక్క కాస్ట్ అండ్ డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తుంది అనమాట. వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన వస్తుంది కదా, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఇవి కలర్ చార్ట్స్. అండ్ దీంట్లో వచ్చేసి టూ కలర్స్ డిస్ప్లేలో అయితే ఇచ్చాం. అండ్ కలర్ చార్ట్ అయితే చాలానే ఉన్నాయి. సో మీరు కూడా చూసేయండి. సో క్లాత్ అయితే చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూస్తున్నారు కదా, సో డైలీ వేర్ Sarees కూడా కలెక్షన్ అయితే ఆసమ్ అసలు. ఏ టు జెడ్, ఇంకా ఫంక్షన్ అయినా ఊరికే కొనాలన్నా అక్క దగ్గర కొనొచ్చు అనమాట. ఇక్కడ చూడండి జీన్స్కి అయితే వేరే లెవెల్ కలెక్షన్ ఉందన్నమాట గర్ల్స్కి. సో చూస్తున్నారు కదా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్యాగీ జీన్స్ అనమాట. ఇప్పుడు అందరు ట్రెండ్, జెంట్స్ ఉమెన్స్ ప్రతి ఒక్కరికి ట్రెండ్ అనమాట ఇది బ్యాగీ జీన్స్ అనేది. అండ్ చూస్తున్నారు కదా దీన్ని ఏ జీన్స్ అంటారో మీరే చెప్పేసేయండి. అండ్ ఇది వచ్చేసి సో చూస్తున్నారు కదా జోబీలు బాగానే ఉన్నాయి, బాగా ఫోన్స్ అలా పెట్టుకోవడానికి అయితే చాలా ఉన్నాయి అన్నమాట. అన్ని గర్ల్స్ జీన్స్ అన్నమాట. సో ఇన్ని మోడల్స్ ఉన్నాయి జీన్స్లలో కూడా. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా నూరి కలెక్షన్స్ అయితే విజిట్ చేయండి, బుక్ చేసుకోండి. ఉంటాను మరి. చూడండి ఎంత బాగున్నాయో, ఫైవ్ ఎక్స్ఎల్ అనమాట. అది కూడా ఒరిజినల్ బ్రాండ్స్ పైన తెప్పించారనమాట అక్క వాళ్ళు. సో చూస్తున్నారు కదా సైజులో అయితే అక్క తగ్గేదే అంటుంది, అండ్ మోడల్స్లో కూడా తగ్గేదే అంటుంది. సో చూస్తున్నారు కదా, చూడండి ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా మీకు.
ప్లాజో ప్లాజోనే ఓపెన్ చేసినా చేయకపోయినా కానీ. సో చాలా బాగుందన్నమాట. కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి క్రషింగ్ అండ్ ఇది మిక్సింగ్ అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్ కలర్స్. కొందరు ప్లెయిన్ కలర్స్ లాగా లైక్ చేస్తారు కదా, అలా అన్నమాట. చూడండి, ఒరిజినల్ లివా బ్రాండ్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ అసలు చాలా చాలా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. సో చూడండి, సైజెస్ అయితే సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్నమాట అక్క దగ్గర. అది కూడా ఒరిజినల్ బ్రాండ్స్ పైన ఉన్నాయి. సో చూస్తున్నారు కదా,
కంపెనీ
లివా లివా బ్రాండ్.
ఆన్లైన్ चक्कर तो भी
మీరు ఆన్లైన్లో చెక్ చేసుకున్నా అదే ప్రైజ్, ఆన్లైన్ ప్రైజ్ ఇస్తుంది అక్క అనమాట. సో చూస్తున్నారు కదా,
अभी उसमें तो ज़्यादा ट्वेंटी थर्टी
సో ఇవి ఇప్పుడు ట్రెండ్ కదా ఇలాంటి ప్యాంట్స్. ఇది ప్లాజోలో
तो दिखाओ अच्छा गाड़ी आना नहीं
మీకోసం ఓపెన్ చేద్దాం. సో చూడండి ఎంత బాగుందో అసలు. పాకెట్ వచ్చేసింది, ఇక్కడ ఉందన్నమాట పాకెట్. సో చాలా బాగుంది క్లాత్, నిజంగా చాలా బాగుంది. మీకు కాల్ ఇంకా దగ్గరగా చూపిద్దాం. ఒరిజినల్ లివా బ్రాండ్ అనమాట.
ఆన్లైన్లో చెక్ చేసుకోండి.
ఆన్లైన్ ప్రైజే ఇస్తుంది అక్క అనమాట. సైజెస్ కూడా చాలా వరకు అవైలబుల్. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట.
Ten percent offer.
Ten percent offer ఉందన్నమాట. Twenty fourth, only twenty fourth మాత్రమే. షాప్ అయితే ట్వంటీ త్రీ ఓపెన్ చేశారు, ట్వంటీ ఫోర్త్ అయితే ఆఫర్ పెడుతున్నారు. తొందరగా వచ్చి తీసుకోండి. కాదు నేనంతా ఏమేమి లెహంగాలో వేరే లెవెల్ కలెక్షన్ అనమాట. చూడండి ఫ్రీల్ ఎంత ఉందో అసలు, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేశారంటే. అండ్ మీరు బాగా అబ్జర్వ్ చేశారా, ఇక్కడ చూడండి అంతా పరల్ పరల్ అయితే ఉందన్నమాట. అంతా పరల్ వర్క్ జరీతో ఉంది. సో బ్రైడల్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాలి మోతి వర్క్ అంతా పూరా మోతి వర్క్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. సో చూడండి, ఇది ఒకటే కాదు, ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందో. సో చూస్తున్నారు కదా, లెహంగాస్లో అయితే వేరే లెవెల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో నెట్ ఫ్యాబ్రిక్లో కావాలన్నా ఉంది. అండ్ ఒకసారి దీన్ని చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ వెల్వెట్లో ఉంది. సో చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో చూసారా ఎంత బాగుందో, ఎంత హెవీగా ఉందో కలెక్షన్ అంతా. ఫ్రీల్ కూడా ఎంత బాగుంది కదా. అండ్ ఇక్కడ సో చూడండి ఎంత పెద్ద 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 ఇది నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. దానిపైన పరల్స్ వర్క్ వచ్చింది, వైట్ కలర్ పరల్స్ అనమాట. చున్నీ అంతా త్రీ పీస్ వస్తాయి అనమాట. సో చూడండి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ అక్క దగ్గర. సో ఫ్రీల్ చూడండి ఎంత ఉందో అసలు.
ఏదైనా మనం ప్రీ బర్త్డే షూట్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వేసుకుంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్, వీడియోస్. అండ్ మ్యారేజెస్లో రిసెప్షన్స్కి చాలా మంది యూస్ చేస్తారు. అండ్ ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం, ఇది చాలా బాగుంది. సో దానిపైన క్రాప్ టాప్ లాగా ఇలా చూడండి, బ్లౌజ్ స్టిచ్చెడ్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. అండ్ దీని చున్నీ చూడండి ఎంత యూనిక్గా వచ్చిందో. సో చూసారా, ఒక్కసారి దగ్గరగా చూడండి, మోతీస్ ఎంత బాగున్నాయో అసలు. అంతా కట్ వర్క్ ఇప్పుడు ట్రెండ్. సో క్రాప్ టాప్ అంతా స్టిచ్చెడ్, మీరు జస్ట్ తీసుకొని వియర్ చేయడమే, ఎక్కడగా మరీ స్టిచ్చింగ్కి వెళ్ళాలి అలా ఏం లేదనమాట. సో దీన్ని దీని కింద చూడండి can can వచ్చింది, లుక్ బాగుంటుంది అనమాట లెహెంగా.